నమస్కారం ఫ్రెండ్స్, బ్రహ్మానందం తనయుడు రాజా గౌతమ్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ పల్లకిలో పెళ్లి కూతురు టు బ్రహ్మానందం మూవీ వరకు. రాజా గౌతమ్ మొదటి సినిమా పల్లకిలో పెళ్లి కూతురు. ఈ మూవీ రెండు వేల నాలుగులో వచ్చింది. మూవీ హిట్. రెండవ సినిమా వారేవా. ఈ మూవీ రెండు వేల పదకొండులో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. మూడవ సినిమా బసంతి. ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. నాలుగవ సినిమా చారుశీల. ఈ మూవీ రెండు వేల పదహారులో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. ఐదవ సినిమా మను. ఈ మూవీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. ఆరవ సినిమా బ్రేక్అవుట్. ఈ మూవీ రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. ఏడవ సినిమా బ్రహ్మానందం. ఈ మూవీలో బ్రహ్మానందం మెయిన్ లీడ్లో నటిస్తున్నాడు. ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫోర్టీన్త్న రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్ టాక్తో నడుస్తుంది. గౌతమ్ రాజా నటించిన ఆల్ మూవీస్లో మీకు నచ్చిన మూవీ ఏదో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.